హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండితో పని లేకుండా అప్పటికప్పుడు నిమిషాల్లో తయారయ్యే ఒక మంచి Breakfast Recipe అనమాట. ఎలా తయారు చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుందాము. తర్వాత అదే కప్పుతో అరకప్పు అటుకులు, తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వచ్చేసి మజ్జిగ. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇంకా ఇప్పుడు నీళ్ళు కానీ ఏమీ యాడ్ చేయొద్దండి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. మనకి అటుకులు రవ్వ చక్కగా నానిపోవాలి. అటుకులు వచ్చేసి మరీ పల్చటి కాకుండా మీడియంగా ఉన్నాయి కానీ ముద్ద అటుకులు కానీ తీసుకోండి. ఇవి ఇక్కడ నేను తీసుకున్నవి అయితే మీడియంగా ఉన్న అటుకులు అనమాట. చూడండి, పది నిమిషాల తర్వాత మొత్తం పీల్చేసుకుంది మజ్జిగ అంతాను. ఇవి కూడా నానిపోయినాయి అనమాట. అటుకులు రవ్వ కూడా నానిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక పావు కప్పు నీళ్ళు యాడ్ చేసుకుందామండి. కరెక్ట్గా సరిపోతుందనమాట. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. చూడండి, కన్సిస్టెన్సీ అయితే ఇలా వచ్చింది. తర్వాత మనం కావాలంటే అవసరమైనప్పుడు చెక్ చేసుకుని కూడా నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగానే ఉండాలి. దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. చూడండి, అక్కడక్కడ మనకి కొంచెం రవ్వగా అలా పలుగ్గా తెలుస్తుంది అనమాట. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కడాయి పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ వచ్చేసేసి ఆవాలు, అలానే అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ. ఇంగువ మాత్రం స్కిప్ చేసుకోబాకండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి మినపప్పు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ తురిమిన అల్లం వేసుకుందామండి. అల్లం కూడా మనకి పచ్చివాసన అంతా పోయి చక్కగా నూనెలో ఫ్రై అయిపోవాలి. కొంచెం తరిగిన కరివేపాకు, ఇవన్నీ మనకి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగాం. తర్వాత ఒక ఉల్లిపాయను కూడా సన్నగా తరిగి పెట్టుకున్నామండి. ఈ రెండింటిని కూడా వేసేసుకుందాము. వేసేసి మనకి ఉల్లిపాయలు అయితే డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. కాకపోతే ఆ పచ్చివాసన పోయి మనకి ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా వస్తే సరిపోతుందనమాట.
ఇలా మనకి ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో వచ్చేసి ఒక క్యారెట్ అనమాట. ఇది మీడియం సైజ్ క్యారెట్ అండి. దీన్ని సన్నగా తరిగేసేసి వేసుకుందాము. తర్వాత వచ్చి ఒక క్యాప్సికంలో హాఫ్ క్యాప్సికాన్ని సన్నగా తరిగి పెట్టుకున్నామండి. ఈ రెండింటిని వేసేసుకుందాము. ఇలా వేసుకోవటం వల్ల మనకి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అయితే దీన్ని ఎక్కువగా ఓవర్ కుక్ చేసుకోవద్దండి. ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నామంటే సరిపోతుందనమాట. అది మెత్తపడకూడదు, క్రంచీ క్రంచీగానే ఉండాలి. చూడండి, ఈ స్టేజ్లో అయితే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మనం పిండితో కలిపేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుని చక్కగా మొత్తం ఈ మిశ్రమంతో మొత్తం పిండి అన్నీ కలిసిపోవాలన్నమాట. చక్కగా ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకుందాము. మరీ గట్టిగా ఉందన్నమాట, అందుకని ఇక్కడ నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు యాడ్ చేసుకున్నామండి. ఇంక ఇంతకంటే నీళ్ళు ఇంకా అవసరపడదు. పిండి జారు కాకూడదండి, గట్టిగానే ఉండాలి. చెక్ చేసుకుని నీళ్ళు అయితే యాడ్ చేసుకోండి. కలిపేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈ క్రంచీ క్రంచీగా మనం క్యారెట్ అను క్యాప్సికమ్ వేసుకోవటం వల్ల ఏంటంటే తినేటప్పుడు మనకి ఆ కరకరలాడుతూ చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఒక చిటికేడు వంట సోడా వేసుకుందామండి. వంట సోడా వేసేసుకుని మనం మొత్తం మిక్స్ చేసుకుని పిండి పక్కన పెట్టుకుందాము. కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలన్నమాట. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది, ఇంకా పిండి జారు కాకూడదు. ఇప్పుడు మనం ఇక్కడ చిన్న చిన్న గిన్నెలు తీసుకున్నామంటే మీరు ఇడ్లీ ప్లేట్లలో కూడా కావాలంటే వేసేసుకోవచ్చు, చక్కగా వస్తాయి. దీనికి మనం ఆయిల్ అప్లై చేసేసుకుందాము మౌల్స్కి. ఇలా అన్నీ అప్లై చేసుకున్న తర్వాత పిండి మరీ పైదాకా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చుకుని పిండి వేసుకుందామండి. ఎందుకంటే మనకి ఉడికేటప్పటికల్లా ఇంకా కొంచెం పైకి వచ్చేస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అందులో వెజిటబుల్స్ ఇవన్నీ వేయటం వల్ల మంచి క్రంచీ క్రంచీగా తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందన్నమాట.
ఇలా పిండి అంతా వేసుకున్న ఒకసారి మనం ట్యాప్ చేసుకుందాము. ఇక్కడ లోపల బబుల్స్ కానీ ఏం లేకుండా చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుందండి లోపల కూడాను. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం ఇడ్లీ ప్లేట్లో పెట్టేసేసుకుని స్టాండ్లో మామూలుగా ఇడ్లీ ఎలా అయితే నీళ్ళు పోసుకొని మనం స్టీమ్ చేసుకుంటామో ఇడ్లీ కుక్కర్లో అలానే స్టీమ్ చేసుకుందామండి. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా మనకి ఉడికిపోతుంది. చూడండి, ఒకసారి టూత్ పిక్ పెట్టి నేను చూసేసాను అనమాట ఆల్రెడీ. ఒకసారి మీకు చూపెట్టడానికని మళ్ళీ చూపెడుతున్నాను. కరెక్ట్గా పచ్చిదనం ఏమీ లేకుండా చక్కగా ఉడికిపోయిందండి ఇడ్లీ అయితేను. తీసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వెయిట్ చేసిన తర్వాత డిమోల్డ్ చేసుకుందామండి. వెంటనే డిమోల్డ్ చేసుకోవద్దు, అతుక్కుపోతుంది. చాలా వేడిగా ఉందండి, గిన్నె పట్టుకోవడానికి కూడా వీలు కాకుండా. చూడండి, చక్కగా అతుక్కోకుండా వచ్చేసినాయి అనమాట. చాలా సాఫ్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది వచ్చేసి ఈరోజు నేను టొమాటో పల్లీ చట్నీ చేశానండి. దీనిలోకి వచ్చేసేసి కొంచెం కారం కారంగా ఉండే చట్నీస్ అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కారంగా చేసుకోండి చట్నీ, కొబ్బరి చట్నీ ఇట్లా వీటి వీటికంటే వీటికంటే కూడా టొమాటో చట్నీ కానీ లేదంటే పల్లీ టొమాటో చట్నీ ఇట్లా కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుందండి. చట్నీ అయితే కొంచెం కారంగా ఉంటే బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.